హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని నేను అనుకుంటున్నాను. చూసారా, ఈవెంట్ ఫంక్షన్లో వడియాల ప్యాకెట్ ఇచ్చారండి. ఎంత అందంగా కలర్ఫుల్గా ఉన్నాయో.
ఏంది అట్లాంటివి పెడతారా ఏంది? ఏది పడితే అది పెడుతున్నారు.
గొట్టం బెండకాయ వడియము, love symbol, letters, diamond shape, గొట్టము, పానీపూరి వడియము, చక్రము, రౌండ్ షేపు, గులాబీ రేఖలు, ముచ్చిప్ చిప్ప. ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూడండి. నాకే ప్లేట్ సరిపోలేదు. ఈ వడియాలు వేయించుకుంటే చాలా రుచిగా ఆనందంగా ఉంటాయి, తింటానికి బాగుంటాయి, నూనె పీల్చవు. చక్కగా అందరూ వండుకొని తినండి. Thank you friends.